ఆరాధనలో రకాలేమిటి, ఎన్ని రకాలైన ఆరాధనలు మానవులు చేస్తూ ఉన్నారు అన్నది ఈ యొక్క వీడియోలో మనం ఆలోచన చేసే ప్రయత్నం చేద్దాం. అపోస్తలుడైన పౌలు గారు ఏథెన్సు అనేటువంటి ప్రాంతానికి వెళ్ళినప్పుడు ఆ చుట్టుప్రక్కల అనేక విగ్రహాలతో అక్కడ ఆ ప్రాంతం నింపబడి ఉన్నది. మరి ఇప్పుడు చాలా విగ్రహాలతో ఉంది ఆ ప్రాంతము, చుట్టుపక్కల చాలా విగ్రహాలు ఉన్నవి, అక్కడ బలిపీఠాలు కట్టబడి ఉన్నవి. చూస్తే చాలా ఆశ్చర్యం అనిపించింది పౌలు గారికి. ఒకటి ఒక విగ్రహం కనబడింది, దాని ముందు ఒక బలిపీఠం ఉంది. ఆ బలిపీఠం దగ్గర బలి అర్పిస్తున్నారు, కానీ అక్కడ తెలియబడని దేవుడు అని రాయబడి ఉంది. అయితే ఇప్పుడు వాళ్ళు తెలియక దేని యందు భక్తి కలిగి ఉన్నారో దానినే పౌలు గారు ఆ ప్రాంతంలో ఉన్న ప్రజలకి తెలియచేశారు. అదే మనం వాక్యాన్ని మనం గమనిస్తే అపోస్తలుల కార్యం పదిహేడు ఇరవై రెండు ఇరవై మూడు వచనాలు కనబడుతూ ఉన్నాయి. పౌలు అరేయోపగు మధ్య నిలిచి చెప్పినదేమనగా, ఎథెన్సు వారలారా, మీరు సమస్త విషయములలో అతి దేవతా భక్తి గలవారై ఉన్నట్టు నాకు కనబడుచున్నది. నేను సంచరించుచు మీ దేవతా ప్రతిమలను చూచుచుండగా ఒక బలిపీఠము నాకు కనబడెను, దాని మీద తెలియబడని దేవునికి అని వ్రాయబడి ఉన్నది. కాబట్టి మీరు తెలియక దేని యందు భక్తి కలిగి ఉన్నారో దానినే నేను మీకు ప్రచురపరచుచున్నాను. కాబట్టి సృష్టికర్త అయినటువంటి నిజ దేవుణ్ణి తెలియక, దేవాతి దేవుని గూర్చి ఎరగక చేసేటువంటి ఆరాధనే తెలియబడని ఆరాధన. అదేవిధంగా మొదటి కొరింథీయులకు రాసిన పత్రిక ఎనిమిదవ అధ్యాయము దేవుని యొక్క వాక్యం నుంచి మనం చదువుకున్నట్లయితే ఐదు ఆరు వచనాలు చదువుకుందాం. ఐదు ఆరు వచనాలు. దేవతలు అనబడిన వారును ప్రభువులు అనబడిన వారును అనేకులున్నారు. ఆకాశమందైనను భూమి మీదనైనను దేవతలు అనబడినవి ఉన్నను మనకు ఒక్కడే దేవుడున్నాడు, ఆయన తండ్రి. ఆయన నుండి సమస్తమును కలిగెను, ఆయన నిమిత్తం మనం ఉన్నాము. మరియు మనకు ప్రభువు ఒక్కడే, ఆయన యేసుక్రీస్తు. ఆయన ద్వారా సమస్తమును కలిగెను, మనము ఆయన ద్వారా కలిగిన వారము. కాబట్టి ఆకాశమందైనను భూమి మీద అయినను దేవతలు అనబడిన వాళ్ళు ఉన్నారు, కానీ మనకు దేవుడు ఒక్కడే, మనకు తండ్రి ఒక్కడే, మనకు ప్రభు ఒక్కడే అనేటువంటి ఆ సంగతులు మనకు పరిశుద్ధ గ్రంథమైన బైబిల్ గ్రంథంలో స్పష్టంగా కనబడుతున్నాయి. ఇక్కడ తెలియబడని దేవుడు, తెలియబడని ఆరాధన అనేది మనం గమనిస్తూ వస్తున్నాం. ఒక వ్యక్తి నిజదేవుని తెలియక చేసేటువంటి ఆరాధన ఏదైతే ఉందో, సత్యదేవుని ఎరగక చేసే ఆరాధన ఏదైతే ఉందో అది తెలియబడని ఆరాధన. నెంబర్ టూ, రెండవదిగా స్వేచ్ఛ ఆరాధన. స్వేచ్ఛ ఆరాధన కొలొస్సీ పత్రిక రెండవ అధ్యాయము ఇరవై నుంచి ఇరవై రెండు వచనాలు మనం చదువుకోగలిగితే, మీరు క్రీస్తుతో కూడా లోకం యొక్క మూలపాఠముల విషయమై మృతి పొందిన వారైతే లోకంలో బ్రతుకుచున్నట్టుగా మనుషుల ఆజ్ఞలను పద్ధతులను అనుసరించి చేత పట్టుకొనవద్దు, రుచి చూడవద్దు, ముట్టవద్దు అను విధులకు మీరు లోబడినేలా అవన్నీ వాడుకున్నట్టు చేత నశించిపోవును. ఇరవై మూడవ వచనంలో అంటాడు, అట్టివి స్వేచ్ఛారాధన విషయంలోను వినయ విషయంలోను దేహశిక్ష విషయంలోను జ్ఞానరూపకమైనవని ఎంచబడుచున్నవే కాని శరీరేచ్ఛ నిగ్రహ విషయంలో ఏమాత్రమును ఎన్నిక చేయదగినవి కావు. ఇక్కడ కొలసీ ప్రాంతంలో ఉన్నటువంటి స్థానిక సంఘానికి అపోస్తలుడైన పౌలు గారు స్వేచ్ఛారాధన గురించి మాట్లాడుతున్నారు. ప్రియులారా, స్వేచ్ఛారాధన అంటే will worship అని, అంటే వాళ్ళ మనసుకు నచ్చినట్లుగా వాళ్ళ ఇష్టం మీద ఆధారపడి చేసే ఆరాధనే స్వేచ్ఛారాధన. మనసుకు నచ్చిన దాన్ని చేయడమే స్వేచ్ఛారాధన. ఇక్కడ ఆజ్ఞలకు బదులుగా మనుషులు సృష్టించుకున్న నియమాలు, కఠినమైన ఆచారాలతో చేసేదానిని స్వేచ్ఛారాధన అని అంటారు. ఉదాహరణకి మనం ఆలోచిస్తే వాళ్ళు దేహాన్ని శిక్షించుకుంటారు, తమను తాము కొట్టుకుంటారు, కొన్ని భోజన పదార్థాలని ముట్టుకోకూడదు, అలాగే తినకూడదు, త్రాగకూడదు అని గట్టిగా తీర్మానం చేసుకుంటారు. దీనిని స్వేచ్ఛారాధన అంటారు. అంటే దేవుడు చెప్పిన ఆజ్ఞ ఏదైతే ఉందో, దేవుడు చెప్పిన మాటలు ఏదైతే ఉన్నాయో, కొత్త నిబంధన చట్టం ఏదైతే ఉందో దానికి వ్యతిరేకంగా మానవుల యొక్క నియమాలు నిబంధనలతో కూడిన దానిని నచ్చిన దానిని చేయడమే స్వేచ్ఛారాధన. మూడవదిగా ప్రియులరా, వ్యర్థారాధన. మార్కు సువార్త ఏడవ అధ్యాయం ఏడవ వచనంలో ప్రభు అయిన యేసుక్రీస్తు వారు శాస్త్రులు పరిసయ్యులు అనబడినటువంటి తన ముందు కనబడిన జనాంగాన్ని చూసి చాలా మందిని ఉద్దేశించి ఆయన చెబుతున్నటువంటి సంగతి ఏంటంటే, మీరు మానవులు కల్పించిన పద్ధతులను దైవోపదేశములను బోధించుచు నన్ను వ్యర్థముగా ఆరాధించుచున్నారు అని ప్రభు అయిన యేసుక్రీస్తు వారు తెలియజేశారు. అంటే వీళ్ళు దేవుని యొక్క ఆజ్ఞలను, దేవుని యొక్క మాటలను, దేవుని యొక్క చట్టాన్ని పక్కన పెట్టి మానవులు ఏదైతే కల్పించారో, ఆ పద్ధతులు ఏవైతే ఉన్నాయో వాటినే ఇవి దేవుడు చెప్పాడు, ఇది దేవుడు తెలియజేస్తున్నాడు, దేవుడు సెలవిచ్చాడు అని దేవుని ఆజ్ఞలుగా మానవులు కల్పించిన పద్ధతులను దేవుని ఉపదేశముగా బోధించుచు దేవాతి దేవుణ్ణి వ్యర్థంగా ఆరాధిస్తున్నారు ప్రియులారా. ఉదాహరణకి వాళ్ళు చేతులు కడుక్కునుట, కాళ్ళు కడుక్కునుట, నీళ్ల పళ్ళెములో వ్రేళ్లు ముంచుట, మరియా విగ్రహాన్ని చేసి మొక్కుట, పూజించుట, శిలువ గుర్తును వేయుట, శిలువకి ఇలా అని పూజించుట, నమస్కరించుట, నాట్యమాడుట, మారిజోన పొగ త్రాగడము మొదలైన సంగతులు మరి మానవులు కల్పించిన పద్ధతులుగా తీసుకొని అవి దేవుడు ఉపదేశించాడు, దేవుడే తెలియజేసేవాడు అన్నట్లుగా దైవోపదేశములను బోధించుచు వ్యర్థమైన ఆరాధన చేస్తూ ఉన్నారు. అది ప్రభు అయిన యేసుక్రీస్తు వారు యెషయా గ్రంథంలో చెప్పబడ్డటువంటి ఆ ప్రవచనము అది మిమ్మల్ని గూర్చి సరైనది అని ప్రభు అయిన యేసుక్రీస్తు వారు దాన్ని కోట్ చేస్తున్నారు ప్రియులారా. కాబట్టి మనము ఆ మూడు రకాలైన ఆరాధన ఇప్పుడు వరకు గమనించాం. మొదటిది తెలియబడని ఆరాధన, రెండవది స్వేచ్ఛ ఆరాధన, మూడవదిగా వ్యర్థమైన ఆరాధన, నాలుగవదిగా సత్యారాధన. యోహాను సువార్త పదిహేడు అధ్యాయము పదిహేడు వచనాన్ని చదువుకున్నట్లయితే తండ్రితో ప్రభు యేసుక్రీస్తు వారు మాట్లాడుతూ, తండ్రి సత్యమందు వీరిని ప్రతిష్ఠ చేయము, నీ వాక్యమే సత్యము అని యేసు ప్రభు వారు తెలియజేశారు. కాబట్టి దేవుని యొక్క వాక్యము సత్యము, ఆ సత్యం మీద మనమందరం కూడా ప్రతిష్ఠ చేయబడాలి అని యేసు ప్రభు వారు ప్రార్థన చేశారు. మరి ఇప్పుడు సత్యారాధన యోహాను సువార్త నాలుగో అధ్యాయం ఇరవై నాలుగో వచనంలో దేవుడు ఆత్మ కనుక ఆయనను ఆరాధించే వారు ఆత్మతోను సత్యముతోను తండ్రిని ఆరాధించవలనని తండ్రి కోరుచున్నాడు లేదా వెతుకుచున్నాడు అని మనకు యోహాను సువార్త నాలుగు ఇరవై నాలుగులో సమరయ స్త్రీతో యేసు ప్రభు వారు తెలియజేస్తూ ఉన్నారు. మరి ఇప్పుడు ఈ సత్యారాధన ఎలాంటిది, ఏ విధంగా ఉంటుంది, దాని యొక్క ప్యాటర్న్, నమూనా, ఆ పద్ధతి ఎలా ఉంటుంది అని మనం గమనించగలిగితే ఒకే ఒక మాటలో ప్రభు యేసుక్రీస్తు వారు తెలియజేశారు. దేవుడు ఆత్మ, దేవుడు ఆత్మ గనుక ఆయనను ఆరాధించే వారు ఆత్మతోను సత్యముతోను తండ్రిని ఆరాధించాలి. ఇక్కడ ఆ మొదటి శతాబ్దంలోని సంఘం ఏ విధంగా ఆరాధించారో ఒక పద్ధతి, ఒక నమూనా ఉంది. ఆరాధన యొక్క విధానం ఎలా ఉండాలో మరి కొత్త నిబంధన చట్టాన్ని మనము వెంబడిస్తే, అపోస్తుల యొక్క బోధన మనం వెంబడిస్తే, మొదటి శతాబ్దంలోని సంఘాన్ని మనము పరిశీలన చేస్తే అక్కడ మనకు క్లియర్ అవుతుంది, క్లియర్గా అర్థమవుతుంది ప్రియులారా.